మన ప్రేక్షకుల అభిరుచి ఎలా ఉంటుందో ఏంటో అసలు మనం చెప్పలేము. ఒక్కోసారి క్లాసు మాసు ఏమేమో తేడాలు, ఒక్కోసారి ఒక్కో జోనరు, ఇంకోసారి ఇంకో genre. Black and white రోజుల్లో ఆపద్ బాంధవులు, అద్భుతమైన కుటుంబం, అందమైన కాపురం ఇలాంటివన్నీ చూసాము, ఆదరించాము. ఆ తర్వాత ఏమొచ్చాయి, హీరో హీరోయిన్కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తా, ఇంట్లో ఇళ్ళలు వంటింట్లో ప్రియురాళ్ళు, లేకపోతే ఈ సుందరకాండ, మన మా అన్నయ్య, పవిత్ర బంధాలు, ఇవన్నీ చూసాము మనం. ఆ తర్వాత హీరో సెంట్రిక్ అయిపోయాడు, హీరో పేరుతోనే టైటిల్, హీరోయిన్ అవసరంలే ఇంకా. అలా పేర్లు ఇక ఇవే గణేష్, ఠాగూరు, ఇంద్ర ఇట్లాంటి సినిమాలన్నీ చూసాం. ఆ టైంలో హీరోయిన్కి ఎట్లా ఇంపార్టెన్స్ లేదు కాబట్టి ముంబై నుంచో తెచ్చుకుందాం, రెండు గెంతులు గెంతుద్ది పోద్ది అనే డెసిషన్కి వచ్చింది ఇండస్ట్రీ. ఆ డెసిషన్ తీసుకున్న తర్వాత ఇక సినిమాలన్నీ అలాగే అయిపోయాయి. తర్వాత హీరో కూడా పోకిరి, కిరికిరి, కిక్కిరి అయిపోయాడు. ఈడియట్లు, స్టూపిడ్లు ఇట్లాంటివన్నీ అయిపోయాడు హీరో కూడా. ఆ తర్వాత పొడి చేస్తా, కరి చేస్తా, ఇరగదీస్తా, కరగదీస్తా అన్నీ అయ్యాడు. ఇట్లాంటి స్టేజ్ నుంచి వచ్చింది సినిమా బేసికల్లీ. ఒకానొక టైంలో లవ్ స్టోరీలు ఎగబడి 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 చూశారు. పాటలు అబ్బా పాప చొక్కాలు చించేసుకున్నారా, నువ్వు నేను మనసంతా నువ్వే, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, ఆ సీజన్లన్నీ నువ్వు వస్తావని, ఇవన్నీ నిన్నే ప్రేమిస్తా, ప్రేమించుకుందాం రా, ప్రేమ ఉంచుకోకు పో, అన్నీ సినిమాలన్నీ వచ్చాయి. అయ్యయ్యయ్యో ఆ సిట్యువేషన్లు చూస్తే ప్రేమికులందరూ బాగా ఎంజాయ్ చేసిన సిట్యువేషన్లు. తర్వాత అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, ఇవన్నీ క్లాసిక్లు అనమాట. నెక్స్ట్ ఇక హీరో తొడగొట్టుడు, ఇరగదీసుడు, కరగదీసుడు, కత్తులతో నరికేయడం, ఈ సినిమాలన్నీ వచ్చాయి. ఇట్లాంటి అంటే ఒక్కొక్క సీజన్ ఒక్కొక్కలాగా ఆదరిస్తూ ఆదరిస్తూ వస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ విజువల్ వండర్లు వచ్చేసాయి ఇక రీసెంట్ డేస్. ఆ మధ్యకాలంలో హారర్ కామెడీలు వచ్చిన తర్వాత కూడా విజువల్ వండర్లు ఏదో ఉండాలన్నమాట, పెద్దగా ఉండాలి సినిమాలో, 100 కోట్లు 200 కోట్ల బడ్జెట్ ఉండాలి, విజువల్ అన్నీ ఇరగదీయాలి, కరగదీయాలి, ఆ లెవెల్లో ఉండాలి. ఆ స్టేజ్లో చూసాం. తర్వాత కల్ట్ క్లాసిక్లు వచ్చాయి, డీసెంట్ సినిమాలు అనమాట. ఎంత డీసెంట్ అంటే అంత డీసెంట్, ప్రతిదీ సినిమే. లైక్ మనకి ఈ మధ్య మంచి సినిమాలే అంటే నేనే విమర్శించట్లా మళ్ళీ, ప్రతిదీ మంచి మంచి సిట్యువేషన్ తీసుకోండి. మన పెద్ద పెద్ద హీరోలు కూడా క్లాసిక్గా ఏ సెంటర్ సినిమాలు బోల్డ్ అన్ని వచ్చాయి. ప్రతి ఒక్కడు ఆలోచిస్తున్నాడు, ఆ నైస్ కదా అని క్లాప్స్ కొడుతూ అప్రిషియేట్ చేస్తా ఇలాంటి ఇలాంటి సినిమాలు. ఇట్లాంటి క్రమంలో కొన్ని కొన్ని సినిమాలు రాకూడని టైంకి వచ్చి చచ్చిపోతూ ఉంటాయి. అలాంటి సినిమాలను రీ రిలీజ్ చేస్తే జనాలు ఇరగబడి కిరగబడి చూస్తే దాన్ని ఏమంటారు? రిలీజ్ చేసినప్పుడు 10 రూపాయలు రాని సినిమా 10 ఏళ్ళ తర్వాత రీ రిలీజ్ చేస్తే 25 కోట్లు వచ్చాయి అనుకో.
అంటే నిజంగా అట్లాంటి సిట్యువేషన్లని మనం చూసాము ఈ మధ్యకాలంలో. ఆరెంజ్ అనే సినిమా బొమ్మరిల్లు భాస్కర్ అదే సిట్యువేషన్ ఫేస్ చేశాడు, నాగబాబు గారు కూడా. చాలా సినిమాలు అలా ఉంటాయి. మొన్న ప్రేమికుల రోజు నాడు ఆనందం తట్టుకోలేక ఓయ్ అనే సినిమాని మన సిద్ధార్థ హీరో రీ రిలీజ్ చేస్తే అటు వైజాగ్లో ఒక అమ్మాయి డ్యాన్స్ చేసి బాగా ఫేమస్ అయింది. ఇప్పటికీ ఆ వీడియో బాగా హల్చల్ అవుతుంది. హైదరాబాద్ శాంతి థియేటర్లోనే అదే రచ్చ, జనాలు కోకొల్లలు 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 వెళ్ళి చూశారు. ఆ సినిమా లాంగ్ రన్లో ఆడినంత రాంది, ఈ ఒక రోజులో వచ్చినంత అంటే ఆ రేంజ్లో చూశారని. వెంటనే అప్పుడు ఆ సినిమా తర్వాత మన సుస్మిత కొణిదెల షూట్ అవుట్ ఎట్ ఆలేరో ఏదో వెబ్ సిరీస్ చేశాడు ఆనంద్ రంగా, అంతే. మళ్ళీ ఇంకేం చేయాలి, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ వాళ్ళందరూ ఉండేది, ఇంకా కనబడకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ లైమ్లైట్లోకి వచ్చి ఆయన ఏడుపు మామూలు ఏడుపు కాదు. ఒరే గాడిదల్లారా, ఈ చూసుడు ఏదో ఆ రోజుల్లోనే చూసుంటే నాకు అప్పుడే పెద్ద హిట్ పడేది, ఆ తర్వాత 10 సినిమాలన్నా చేసేవాడినిగా ఈ రోజు వరకు. అంటే ఒక సినిమా హిట్ అయితే వస్తాయి కదా 10 ఆఫర్లు, ఇదేదో ఆ రోజే చూడొచ్చు కదా, అప్పుడు నన్ను ఒక్కడు పట్టించుకోవాలా, చూడండిరా చూడండిరా మన కోసం సినిమా తీసే, ఒక్కడు పట్టించుకోక ఆ సినిమా అప్పుడు అట్టర్ ఫ్లాప్ అయింది. ఇప్పుడు 10 ఏళ్ళకి 25 ఏళ్ళకి 10 ఏళ్ళ తర్వాత రిలీజ్ చేస్తే తండోపతండాలు తండోపతండాలుగా వచ్చేసారా మీరు, ఏమనుకుంటున్నారు మీరు అసలు? ఇప్పుడు వేసే డ్యాన్సులు ఏవో అప్పుడే వేయొచ్చు కదా, ఇప్పుడు వేసే ఈ విజిల్స్ ఏవో అప్పుడే వేయొచ్చు కదా, అప్పుడు వేసి ఉంటే ఈ రోజు వరకు ఆనందరంగా కూడా ఉండేవాడు మీతో పాటు. కానీ ఇప్పుడు ఒకప్పటి ఓయి సినిమా మాత్రమే ఉంది, ఆనందరంగా లేడు అని ఆయన ఏడుస్తున్నాడు. సరే, ఏదేమైనా కొన్ని కొన్నిసార్లు ఇలాంటి సందర్భాలు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటి సిట్యువేషన్లు ఎదురవుతూనే ఉంటాయి. చెప్పలేము దేనికి ఎప్పుడు టైం వస్తుంది అనేది. అంటే కొన్ని సినిమాలు రిలీజ్ చేసినప్పుడు థియేటర్లో ఆడిచావు, అదేంటో యూట్యూబ్లో అత్యధిక వ్యూస్లు, టీవీలో వేస్తే అతుక్కుపోయి చూసేస్తారు. పౌర్ణమి థియేటర్లో ఆడలా, పెద్ద క్లాసిక్ వాన, ఎంఎస్ రాజు, ఇంకా ఆయన పాపం దర్శకత్వం చేసి తీసిన మళ్ళీ కనబడలా. పెద్ద మ్యూజికల్ హిట్ అది. ఇప్పటికీ కార్లలో వింటానే ఉంటాం ఆ పాటలు, ఏదో సందర్భంలో వస్తానే ఉంటాయి. సో సరే, టైంకి వచ్చినప్పుడే టైంని ఆ టైంకే వాళ్ళని మనం పాపం ఆదరిస్తే పాపం ఇప్పుడు ఈ టైంలో వీళ్ళు ఇలా ఫీల్ అయ్యేవాళ్ళు కాదు. సరే, అప్పుడు అట్లా అయిపోయింది సిట్యువేషన్. ఓయ్ ఆ టైంలో మనము చిన్నవాళ్ళం అంటే మేబీ అది ఎక్కకపోయి ఉండొచ్చు. అప్పట్లో మనకంటే పెద్దగా ఉన్నటువంటి ఆ లవర్లకి ఆ సినిమా ఎక్కలేదేమో, ఈ కాలం యూత్కి అది ఎక్కిచేస్తుందేమో. ఆనందరంగా కూడా పాపం వెయిట్ చేసి వెయిట్ చేసి ఆనందంగా ఆ సినిమాని ఇప్పుడు తెచ్చున్నా బాగుండేదేమో అనిపించింది. మొత్తానికి పోయి మళ్ళీ రీ రిలీజ్లో సందడి చేస్తుంది. ఇప్పటికి కూడా ఉండే ఉంటుంది ఏదో ఒక థియేటర్లో. ఒకవేళ మీరు మిస్ అయితే వెళ్ళి చూడండి, లేదు అంటే ఆన్లైన్లో మళ్ళీ తిలకించండి, పాపం ఆయన హ్యాపీ ఫీల్ అవుతాడు. Thank you so much.